Welcome to THOLIVARTHA news. ప్రజల కోసం, ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
ఇక్కడ జరిగినటువంటి అభిప్రాయాలు ఒక ఐదు నిమిషాల్లో పాలు పంచుకున్న తర్వాత మన యొక్క నాయకురాలు అరుణమ్మ గారు ప్రసంగిస్తారు. భారత్ మాతాకి జై! జవాన్ జై జవాన్! ఇప్పుడు రాఘవేందర్ గారు వారి
మాతాకి జై! జవాన్ జై జవాన్! ఆపరేషన్ సింధూర్ ఈ ప్రోగ్రాంకి విచ్చేసిన నా కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. మరి ఈ operation Sindoor army, navy, air ఫోర్స్తో పాటు బిఎస్ఎఫ్ కూడా పాల్గొని ఉంది. అందులో నేను కూడా ఉన్నాను. ఆపరేషన్ సింధూర్ మీకు నాలుగైదు రోజులు మాత్రమే ఏ, ఫైర్ జరిగినట్టుగా అనిపించింది. కానీ మాకు మాత్రం ఒకటో తారీఖు నుంచి పదిహేను తారీఖు దాకా కంటిన్యూగా రాత్రి అనక పగలు అనక నిద్ర లేకుండా మేము అక్కడ కాపలు కాస్తూ ఉన్నాము. బిఎస్ఎఫ్ అంటే Border Security Force, first line defence. ఆర్మీతో పాటు మేము యుద్ధంలో పాల్గొన్నాము. అయితే అక్కడ చాలా సిచ్యువేషన్ ఘోరంగా ఉండేది. ఆ, మన మోదీ సాబ్ చెప్పిన విధంగా బిఎస్ఎఫ్ పర్మిషన్ ఇచ్చిన వెంబడే మేము ఏం చేసినామంటే, ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది చూడండి, షేర్ ఖాన్ ఒక్కొక్కరు కాదు వంద మందిని ఒకేసారి పంపించన్నప్పుడు మేమేమనుకున్నామంటే ఎప్పుడు వస్తుంది రా అక్కడి నుంచి ఒక్క గోళీ రాని, ఆ ఒక్క గోళీ కోసం రాత్రంతా వెయిట్ చేస్తున్నాం. ఆ ఒక్క గోళీ వస్తే వంద కాదు వేలు ఒకేసారి కుమ్మరిద్దామని ఆశతో ఆతృతతో మేమంతా ఎదురు చూస్తున్నాము. మాకు ప్రా- ప్రాణభయం లేదు, కానీ ఒక ఆశ ఉంది. మేము కూడా యుద్ధంలో పాల్గొంటున్నాం, మాకు అదృష్టం దొరికింది, భారత మాత కోసము ప్రాణాలు ఇచ్చేందుకైనా సిద్ధంగా ఉన్నామని. కాబట్టి మేము ధర్మం వైపు నిలబడి ధర్మయుద్ధాన్ని చేస్తున్నాము. కాబట్టి మన భగవద్గీతలో చెప్పిండు, హతోవా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా మోక్షసి మహిం. అంటే చనిపో యుద్ధ ఆ, మన ధర్మ యుద్ధం లోపల చనిపోయినప్పుడు మీరు స్వర్గాన్ని పొందుతారు. మరి ఆ, జ- గెలిచినప్పుడు మనము ఈ యొక్క రాజ్య భోగాలని సుఖాలని అనుభవిస్తామని శ్రీకృష్ణ భగవాన్ చెప్పిండు. కాబట్టి ఆ యొక్క భగవ భగవంతుడు చెప్పిన యొక్క ఆదర్శంగా మేము తీసుకొని మా బార్లో కూడా హరే కృష్ణగా మేము ముందుకు సాగుతున్నాము. హరే కృష్ణ! భారత్ మాతాకి!
మొట్టమొదటగా అందరూ రెండు చేతులు పిడికిలి బిగించి ఇక్కడ ఉన్నటువంటి మన అక్కలు చెల్లెలు సింధూర్ ర్యాలీ అంటే మన ఆడబిడ్డల యొక్క సింధూరాన్ని దూరం చేసినటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదుల యొక్క ఉగ్రవాదాన్ని పూర్తిగా అణిచివేసే దిశగా ఈరోజు భారతదేశం అడుగులేస్తున్నటువంటి ఈ సందర్భంగా మరి ఈ యొక్క ఆపరేషన్ సింధూర్లో మన ప్రధాని నరేంద్ర మోదీ గారు నారీ శక్తి త్రివిధ దళాలతో పాటు మన నారీ శక్తిని వ్యోమికా సింగ్ని, సోఫియా ఖురేషి ఇద్దరు కమాండర్లను, లేడీ మహిళలను కూడా దాంట్లో పంపించి భారతీయ భారత మాత శక్తి ఏందో పాకిస్తాన్ యొక్క గుండెల్లో దడదడలాడించినటువంటి ఆ ఆపరేషన్ సింధూర్కు మనమందరం కూడా పిడికిలి బిగించి భారత్ మాతాకి జై అని ప్రతి ఒక్కరము ఈ యొక్క నినాదం. ఏం చెప్పింది ఇంతకుముందు రాఘవేందర్ రెడ్డి? బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ లో ఉన్నాం మేమంతా కూడా ఆర్మీతో పాటని. మరి ఆ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ లో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కానీ ఆర్మీ కానీ అందరికీ మేము అండగా ఉన్నామని మీకు అందరికీ అభినందనలని ధన్యవాదాలని వాళ్ళని అభినందిస్తూ గట్టి పిలుపును భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై.
సార్, నా పేరు రాఘవేందర్ రెడ్డి, B S F border security force. మరి ఫస్ట్ లైన్ డిఫెన్స్ అని అంటారు.
వెంకటేశ్వర కాలనీ నుంచి వచ్చిన మహిళలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అంటే ఫస్ట్ లైన్ డిఫెన్స్ అంటే బార్డర్లో అందరికంటే ముందు పోరాడేది, ఏదైనా యాక్టివ్ చేయాలంటే బార్డర్ సెక్యూరిటీ ఫోర్సే ముందు యాక్టివ్గా ఉంటుంది.
పాలమూరు మున్సిపాలిటీ నుంచి ప్రతి వార్డు నుంచి ప్రతి కాలనీ నుంచి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి మహిళలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
కాబట్టి బా మేము ఎప్పుడైతే ఈ ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ అయిందో అప్పుడు అంతకు ముందు నుంచే ఒకటే తారీఖు నుంచి పదిహేను తారీఖు దాకా కంటిన్యూగా మేము ఈ ఆపరేషన్లో మేము ఈ ఆపరేషన్లో మేము ముందుకు పాల్గొని ఉన్నాము.
ఫోటోలు దిగిన వారు మిగతా వారికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. దయచేసి ఫోటోలు దిగిన వాళ్ళందరూ కూడా మిగతా వారికి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్రతి డే అండ్ నైట్ అనకుండా, రాత్రి అనక పగలు అనకుండా మేము నిద్ర ఆహారాలు బంద్ చేసుకొని ఆ బంకర్ లోపలనే మేము ప్రయత్నిస్తూనే ఉన్నాము.
ఎస్సీ, ఎస్టీ, బీసీ
మా ప్రయత్నం లోపల మేము మోదీ సాబ్ ఎప్పుడైతే ఆదేశం ఇస్తాడో ఆదేశం ప్రకారంగా మేము ఎప్పుడు యుద్ధం చేద్దామా అని ఉల్లాసంతోనే మేమంతా ఉన్నాము.
విద్యార్థినులందరికీ కూడా ధన్యవాదాలు. వారు కూడా చాలా పెద్ద ఎత్తున ఇక్కడికి విచ్చేసి
కానీ మాకు అంత అవకాశం రాకుండా చిన్న చిన్న ఫైర్ వరకే మా పైనుంచి ఫైర్ చేసి ఆకాశం నుంచి ఫైర్ చేసి మా యొక్క ఇంకా ఆశ ఎక్కువ ఉంది, ఎప్పుడు అక్కడ నుంచి ఫైర్లు వస్తాయా, వాళ్ళకి ఎదురు తిరుగుదాడి మనం ఎప్పుడు చేద్దామని.
వారి దేశభక్తిని చాటారు కాబట్టి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. వారిని బయలుదే బయలుదేరాల్సిందిగా కోరుతా ఉన్నాం. బీజేవైఎం, ఏబీవీపీ వాళ్ళు
ఎందుకంటే మనం ఇప్పుడు యుద్ధం చేయలేదు, ఖాళీ మిలిటెంట్లను మాత్రమే చంపుతున్నాం.
వారిని వారి హాస్టల్స్ దగ్గర దిగబెట్టేసి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కాబట్టి మనకి యుద్ధం చేసే అవకాశం ఇంకా రాలేదు, కానీ తయారీలో ఉన్నాము. Twenty four hours into seven మేము రెడీలో ఉన్నాము.
ఆర్పీసు బుక్కీ purpose కూడా రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఇంకా యుద్ధం అయిపోలేదు. ఇప్పుడు జరిగేది కా ఇప్పుడు ట్రయల్ మాత్రమే జరిగింది. ఇప్పుడు ముందరున్నది ముసళ్ళ బండ అన్నట్టుగా ఇంకా ఉంది.
పోలీసు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
కాబట్టి మాకు వీలైనంత వరకు లీవ్ వెళ్ళే వాళ్ళు ఉంటే లీవ్ వెళ్ళండి పంపించిండ్రు. ఈ రోజే లీవ్కి వచ్చేసిన. నా పేరు రాఘవేందర్ రెడ్డి, ప్రాపర్. నేను పంజాబ్లో ఇంటర్నేషనల్ బార్డర్ లోపల డ్యూటీ చేస్తున్నాను.
దయచేసి దిగిన వాళ్ళందరూ కూడా కొత్త వారికి అవకాశం ఇవ్వాల్సిందే కోరుతా ఉన్నాము.
ఇక ఇప్పుడు ఇంకా కొంతమంది ఆర్మీ వాళ్ళు ఇంకా రిలీజ్ కాలేదు సార్, ఇంకా గ్రౌండ్ లోపలనే గ్రౌండ్ డ్యూటీ చేస్తున్నారు.
మిగతా వాళ్ళందరూ కూడా దయచేసి
అందులో మా తమ్ముడు ఒకడు ఉన్నాడు, వాళ్ళ ఫ్యామిలీ వేరే చోట ఉన్నారు, వాడు వేరే చోట ఉన్నాడు, వాళ్ళ ఫోన్లు కూడా బంద్ ఉన్నాయి ఇప్పుడు.
కొద్దిగా మిగతా వారికి అవకాశం ఇవ్వాలి, దిగిన వాళ్ళు కొద్దిగా మిగతా వారికి అవకాశం ఇవ్వాలి.
కానీ అందరూ క్షేమంగా ఇంటికి వస్తారని మేము ఆశిస్తున్నాము.
మళ్ళీ మళ్ళీ ఫొటోస్ దిగద్దు, పక్క వారికి ఇబ్బంది అవుతుంది కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాలి.
కానీ ఈ యొక్క అవకాశం దొరికినందుకు మీకు చాలా సంతోషపడుతున్న. యుద్ధంలో భాగం పంచుకోవడం లోపల ఆ సంతోషం మాకు కూడా ఉంది. Okay, thank you sir.
మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.